ఆమదాల వలస పట్టణంలో స్థానిక ఐసీడీఎస్ కార్యాలయం దగ్గర అంగన్వాడీలు చేస్తున్న దీక్షలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు, ఆమదాల వలస మాజీ శాసనసభ్యులు శ్రీమతి బొడ్డేపల్లి సత్యవతి మరియు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి సనపల అన్నాజీరావు పాల్గొని వారి దీక్షకు మద్దతు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బొడ్డేపల్లి సత్యవతి మాట్లాడుతూ గత పదేళ్లుగా మీరు చేస్తున్న దీక్షలకు, సమ్మెలకు ప్రభుత్వాలు కనీసం పట్టనట్లు ఉన్నాయని, మీరు అడుగుతున్న న్యాయబద్ధమైన డిమాండ్లను ప్రభుత్వం త్వరితగతిన అమలు చేయాలని, మీ దీక్షకు కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా మీకు అండగా ఉంటుందని, మీతో పోరాడటానికి కాంగ్రెస్ పార్టీ సైతం చేతులు కలుపుతోందని అన్నారు.
సనపల అన్నాజీరావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలందరికీ సుస్థిర అభివృద్ధి, ప్రజారంజక పాలన చేసిందని, కాంగ్రెస్ పాలనలో ఏ ఒక్క ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు గాని ఆర్గనైజింగ్లు గాని రోడ్డు మీదకు వచ్చి డిమాండ్లను నెరవేర్చాలని రాలేదని, ప్రజలందరికీ సమన్యాయం చేస్తూ పరిపాలన చేసిందని, ప్రస్తుతం జార్ఖండ్, తెలంగాణ, కర్ణాటకలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మీ అంగన్వాడీలకు తగు పారితోషికం అందిస్తుందని, ప్రజలందరూ దీనిని గమనించాలని అన్నారు. అలాగే ప్రతి అక్క చెల్లెళ్లకు నేనున్నాను అని భరోసా ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి నేడు ఈ అక్క చెల్లెమ్మల ఘోష మీకు పట్టడం లేదా అని మీరు ప్రతి ఒక్కరికి బటన్ నొక్కి న్యాయం చేస్తాను అని అంటున్నారు. ఈ అంగన్వాడీ అక్క చెల్లెమ్మల డిమాండ్ల కొరకు ఒక్కసారి బటన్ నొక్కండి జగన్మోహన్ రెడ్డి అని డిమాండ్ చేశారు. అనంతరం అంగన్వాడీల న్యాయబద్ధమైన డిమాండ్లను తక్షణమే ప్రభుత్వం పరిష్కరించాలని ఆముదాల వలస తహసీల్దార్ ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
డిమాండ్ కూడా మనకు కూడా అమలు చేయాలి. అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. అంగన్వాడీలు కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలు చేయాలి.